నమస్తే అందరికీ. ఈరోజు మన సాంప్రదాయ రుచులలో సులభంగా తయారు చేసుకునే రెసిపీ pulihora. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. శ్రావణ మాసం సందర్భంగా వ్రతాలు, పూజలు, పండగలలో అలాగే pulihora కి ప్రత్యేక స్థానం అయితే ఉంటుంది. దేవుడికి నైవేద్యంగా పెట్టేందుకు ఇది చాలా ఈజీ వంటకం. మరి తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునే ఈ pulihora ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇంకా లేట్ చేయకుండా pulihora తయారీ ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. మంచిగా పొడి పొడిగా అన్నం వండి పెట్టుకోవాలి. తర్వాత కాస్త బేషన్లోకి తీసుకొని మంచిగా చల్లార్చుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి pulihora. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న రైస్ని పక్కకు పెట్టేసి నెక్స్ట్ మనం తాలింపు వేసుకోవాలి. తాలింపులోకి మనం ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని మంచిగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఇంకా తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు, అలాగే పల్లీలు, కొంచెం మినప్పప్పు వేసుకొని కొంచెం వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని వేగాక కరివేపాకు వేసుకోవాలి. మనకి ఇక్కడ కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉండాలండి. అప్పుడే మనం తయారు చేసుకున్న pulihora కి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా మరింత బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ అనేది. ఇంకా ఇంగువ చిటికెడు వేసుకొని తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు రైస్లో కొంచెం కలుపుకోవాలి, అలాగే రుచికి సరిపడా తాలింపులో కూడా వేసుకోవాలి. ఈ తాలింపు అంతా మంచిగా వేగిన తర్వాత ఇంకా అన్నంలో తాలింపు వేసుకోవాలి. ఇక్కడ మనం ఉప్పు, పచ్చిమిర్చి అనేది కారంగా ఉంటుంది కాబట్టి తాలింపులో కూడా ఉప్పు వేయాలని చెప్తున్నాను. మనకి పచ్చిమిర్చి అనేది కారంగా తగలకుండా ఉంటుంది తాలింపులో వేసుకోవడం వల్ల. సో ఇలాగ తాలింపు రైస్లో వేసుకున్న తర్వాత ఇంకా అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. చాలా వరకు నిమ్మరసం తాలింపులో పిండుతారు, లేదంటే డైరెక్ట్ రైస్కి కలిపేస్తూ ఉంటారు. అలా కాకుండా తాలింపు కూడా అన్నంలో వేసుకున్న తర్వాత మొత్తం పైనుండి మనం నిమ్మరసం కనుక వేసి కలుపుకున్నామంటే అన్నిటికీ కూడా నిమ్మరసం చక్కగా పడుతుందన్నమాట. మీకు కాస్త పులుపు ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక అరచెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మామూలుగా పులుపు ఉంటే సరిపోతుంది, టేస్ట్ బాగుండాలి సరిపోతుంది అనుకునే వాళ్ళు ఇలా కూడా చేయొచ్చు అనమాట. ఇంకా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఈ శ్రావణ మాసంలో స్పెషల్ నైవేద్యం అనమాట ఇది pulihora. సో ఇలాగా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పొద్దంతా కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసం స్పెషల్ prasadam pulihora మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్లో షేర్ చేయండి. Thanks for watching. Bye.